ఇప్పుడు మనం దక్షిణ మండల మార్ ప్రకార్ 2 చూస్తాం. ప్రకార్ ఏక్ లాగా అయితే ఫార్ములా చేంజ్ అవుతుంది. ఒకసారి చూడండి, ప్రహార సిద్ధ. ఒకసారి ప్రయోగం చేస్తాం చూడండి. దక్షిణ మండల మార్ ప్రకార్ 2 క్రూ స్కంద్ బదల్ సూర్య బ్రహ్మ ప్రహార్ స్కంద్ బదల్. సో దక్షిణ మండల చేసేటప్పుడంతా, దక్షిణ వైపు చేసేటప్పుడంతా ముందుగా స్కంద్ బదలు చేస్తుంది. ఓకేనా? సో ఈ స్కంద్ బదలు చేసేది మనము, ఈ స్కంద్ బదలు చేస్తాం మనం దక్షిణ మండలి చేసినప్పుడు. ఒకసారి విభాగశలో చూడండి. దక్షిణ మండల మార్ ప్రకార్ 2 ఏం చేస్తాం? స్కంద్ బదలు చేస్తాం. తర్వాత ఏం చేసినాం? తూర్య భ్రమ. సేమ్ కుడి కాలు ముందర ఉంది అంటే ముందర ఉన్న కాలు. ఓకేనా? తూర్య భ్రమ అంటే 90 డిగ్రీస్కి మారుస్తాం తూర్య భ్రమ. మళ్ళీ ఏం చేస్తాం? ప్రహార్ స్కంద్ బదలు, మళ్ళా తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్ బదలు, తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్ బదలు, తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్ బదలు. మళ్ళీ ఏం చేస్తాము? స్కంద్ బదలు చేస్తాము. దక్షిణ మండల మార్ ప్రకార్ 2 కదా కాబట్టి.